హాయ్, హలో, నమస్తే. నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈరోజు వీడియోలో పెళ్ళిళ్ళలో, ఫంక్షన్స్లో చేసే క్యాబేజీ సిక్స్టీ ఫైవ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా వీడియోకి చిన్న లైక్ చేయండి. మీరు చేసే చిన్న లైక్ నాకు ఎంతో మోటివేటింగ్గా ఉంటుంది. ఇక్కడ ఒక హాఫ్ మీడియం సైజు క్యాబేజీని నేను ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఈ హాఫ్ మీడియం సైజ్ క్యాబేజీకి నేను కొలతలు చెప్తున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా స్పూన్, ఈ స్పూన్ తోటి ఫోర్ స్పూన్స్ వరకు అలా శనగపిండిని అయితే తీసుకున్నాను. అన్నీ ఈ స్పూన్తోనే మెజర్మెంట్ చేసి తీసుకున్నాను అనమాట. వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్, అలాగే వన్ స్పూన్ వరకు బియ్యం పిండి, కొంచెం ధనియాల పొడి, కారం ఒక హాఫ్ స్పూన్ వరకు, సాల్ట్ మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. నేను ఒక పావు వరకు వేసాను. ఒకసారి టేస్ట్ కూడా చూసుకోండి. ధనియాల పొడి వేసాను. అలాగే మీ దగ్గర చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చండి. అండ్ దీంట్లో కొంచెం కలర్ రావడానికి చాలా అంటే చాలా తక్కువగా ఫుడ్ కలర్ని యాడ్ చేశాను. మీ దగ్గర ఫుడ్ కలర్ లేకపోతే మీరు స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం అంటే చాలా తక్కువ, ఒక స్పూన్ ఉంటుంది కదా, టీ స్పూన్ అంత వాటర్ కలిపితే మనకి ఇలా కల్ కలిసిపోతుంది అనమాట. వాటర్ ఎక్కువగా ఉంటే ఆయిల్ ఎక్కువగా పీలుస్తుంది. సో ఈ స్టేజ్ వచ్చే వరకు కలుపుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదా, ఆయిల్ బాగా హీట్ అవ్వకూడదు, మోడరేట్గా ఉంటే సరిపోతుంది. దీంట్లో మనము నార్మల్గా పకోడీ ఎలా వేస్తామో అలా వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసిన తర్వాత ఇదంతా క్రిస్పీగా అయ్యేంత వరకు ఒకసారి కలుపుకోండి. మంచి కలర్ కలర్ రావాలి అండ్ క్రిస్పీగా అవుతుంది. మనకు కలుపుతుంటే తెలిసిపోతుంది అనమాట. సో ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకున్నారనుకోండి సరిపోతుంది. ఇది ఈవినింగ్ టీ టీ టైంలో స్నాక్గా కూడా తినొచ్చు. పిల్లలు స్కూల్ నుండి ఇంటికి వస్తారు కదా, ఆ టైంలో కూడా ఇది చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. సో ఇలా క్రిస్పీగా అయిన తర్వాత వీటిని ఇలా జాలిగంటె ఉంటుంది కదా, సో దాంట్లోకి తీసుకొని టిష్యూ పైన వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల క్యాబేజీ పీల్చుకున్న ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే అది టిష్యూ పీల్ చేసుకుంటుంది అనమాట. సో నేను ఇంకొక వాయి కూడా వేసి చూపిస్తున్నాను. ఇలా మనం పకోడీ ఎలా అయితే వేసుకుంటామో అలా వేసేసుకోవాలన్నమాట. సో ఒక టూ సెకండ్స్ అలా ఆగిన తర్వాత మళ్ళీ టర్న్ చేసుకోండి. మళ్ళీ ఫ్లిప్ చేసుకున్నారనుకోండి మంచిగా చక్కగా వేగుతుందన్నమాట. సో ఈవెన్గా వేగేటట్టుగా కలుపుకోండి. ముందే కలిపారనుకోండి పకోడీ మొత్తం విడివిడిగా అయిపోతుందన్నమాట. సో ఏ పార్ట్కి ఆ పార్ట్ ఊడిపోతుంది. అందుకే కొంచెం ఆగి కలిపారనుకోండి కొంచెం మంచిగా ఉంటుందన్నమాట లుక్ అనమాట. సో ఇలా తీసుకొని మనం ఇందాక ఏదైతే పేపర్లో వేసుకున్నామో టిష్యూ పేపర్లో అందులో వేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. దీని కాంబినేషన్లో కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకుతో కానీ పచ్చిమిర్చి కానీ జీడిపప్పు ఉంటే జీడిపప్పు కానీ ఇవన్నీ కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని ఇలా వేయించుకొని ఈ క్యాబేజీ సిక్స్టీ ఫైవ్ పైన వేసుకున్నారనుకోండి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.